హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులారాశి వారికి ఇప్పుడు జరగబోతున్న గురు వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. గురువు అక్టోబర్ తొమ్మిదవ రోజు వక్రిస్తున్నాడు. ఆయన యొక్క వక్ర నివర్తి కాలము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫోర్త్ ఆయన వక్ర నివర్తి చెందుతున్నాడు. అంటే గురువు ఒక నాలుగు నెలలు వక్రస్థితిలో ఉంటున్నాడు. ఈ వక్రస్థితిలో ఉన్నప్పుడు మనకు ఎటువంటి రిజల్ట్ ఉంటుంది, మనకు పాజిటివ్గా ఉంటుందా నెగటివ్గా ఉంటుందా అనేది తెలుసుకుందాం. ముందుగా గురువు మీకు ఒక అవయోగ గ్రహం, కానీ ఆయన న్యాచురల్ శుభగ్రహం, చాలా శుభగ్రహము. కాబట్టి మీకు ఆయన తృతీయ షష్టమాధిపతిగా ఉన్నాడు. కాబట్టి తన కర్తవ్యాన్ని, తన డ్యూటీని ఆయన చేస్తున్నాడు. కొన్ని అడ్డంకులను, కొన్ని ఇబ్బందులను ఇస్తున్నాడు. కానీ ఇంటర్నల్గా ఆయన యొక్క శుభత్వం అనేది పోదు. ఎలాగైనా మీకు మంచి విషయాలను చేయాలని అనుకుంటాడు. సో అలాగా ఇలా వక్రించినప్పుడు కొన్ని మంచి విషయాలను చేస్తాడు. కాబట్టి ఇలాంటి సందర్భంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు, అష్టమంలో వక్రించినప్పుడు, ఇలాంటి సందర్భాలలో గురువు మీకు చాలా మంచి రిజల్ట్ని ఇస్తాడు. ఈ కాలం అనేది మీకు చాలా శుభకరంగా ఉంటుంది. సో ఈ కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క అడ్డంకులు అన్నీ కూడా నివర్తి చెందుతుంది. మీకుండే హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అవుతుంది. బిజినెస్, జాబ్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీకు బాగున్నాయి. అలానే మీరు ఎదురు చూసిన లోన్ మీకు శాంక్షన్ అవ్వటము, కరెక్ట్ అయిన మీరు అనుకున్న సమయానికి శాంక్షన్ అవ్వటం లాంటివి కూడా జరుగుతుంది. సో ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు అనుకున్న విషయాలన్నీ కూడా సకాలంలో నెరవేరుతుంది. ఇన్ని రోజులుగా మీరు కొంచెం డిలేగా జరుగుతూ ఉంది, ఏది కూడా చాలా అబ్స్టకల్స్ మేము ఫేస్ చేస్తున్నాము అని ఫీల్ అవుతున్నారా? తప్పకుండా ఈ కాలం అనేది మీరు చేసే ప్రయత్నాలకు సకాలంలో ఫలితాలను ఇస్తుంది. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకుండే కార్య విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.